Top nine news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని లిటిల్ ఫ్లవర్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన పదో తరగతి జవాబు పత్రాల మూల్యాంకనం అత్యంత జాగ్రత్తగా ఈ నెల ఏడవ తేదీన ప్రారంభమై మంగళవారంతో ముగిసిందని నాగర్ కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి ఏ రమేష్ కుమార్ తెలిపారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని మూల్యాంకన కేంద్రంలో చీఫ్ ఎగ్జామినర్లతో డిఇఓ రమేష్ కుమార్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఇఓ మాట్లాడుతూ జిల్లాలో మూల్యాంకనం ప్రశాంతంగా ముగిసిందని, ఎలాంటి అవరోధాలు లేకుండా అత్యంత పారదర్శకంగా పదవ తరగతి జవాబు పత్రాల మూల్యాంకనం ప్రక్రియ నిర్వహించడం జరిగిందని చెప్పారు. అరవై నాలుగు మంది చీఫ్ ఎగ్జామినర్లు, మూడు వందల ఎనభై నాలుగు మంది సహాయ ఎగ్జామినర్లు, నూట ముప్పై మంది స్పెషల్ అసిస్టెంట్స్ విధులకు హాజరై ఒక లక్ష ముప్పై నాలుగు వేల ఐదు వందల మూడు జవాబు పత్రాలను మూల్యాంకనం చేసినట్లుగా వెల్లడించారు. ఎక్కడా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా పూర్తి చేశామని సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు డిఇఓ రమేష్ కుమార్ తెలిపారు. ఎన్నికలైన ఇంటింటి గణనైన పరీక్షలు, మూల్యాంకన అయినా అప్పగించిన ఏ విధులైనా సరే ఉపాధ్యాయులు అంకితభావంతో పనిచేసి జిల్లా విద్యాశాఖకు మంచి పేరు ప్రతిష్టలను తేవడం చాలా సంతోషదాయకమని డిఇఓ అన్నారు.
అంటే కరెక్ట్ చేస్తారని చెప్పేసి దాన్ని మనం ఇంక్లూడ్ చేస్తున్నాం అంటేనే మన టీచింగ్ డిపార్ట్మెంట్కి ఎంత ప్రయారిటీ ఇస్తారనేది మనకు తెలుసు. ఎందుకంటే మనం పర్ఫెక్ట్ చేయగలుగుతాం, మనం చేసినంత పర్ఫెక్షన్ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయరు. సో ఇదే స్ఫూర్తితో మన జిల్లాని, మన డిపార్ట్మెంట్ ఇంకా ముందుకు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుంటాం. సార్ అర్జెంట్ అంటారు కొట్టిద్దామంటే మా దగ్గర ఎవ్వరు ఆపరేటర్ సార్, సిస్టమ్ ఉంది, మీరు కావాలంటే కొట్టుకోండి అని అంటారు. పోయి అప్పటికప్పుడు ఆయన సంతకం తీసుకొని అర్ధ గంటలో ఆర్డర్ బయటికి ఇవ్వాల్సి వచ్చింది. యాజ్ ఏ డిఈఓగా నేనే మళ్ళీసారి ఫోన్ చేసి సరే ఏదో సబ్జెక్ట్ కనుక్కోరాదబ్బా, నేను చేపిస్తలేడు ఉండి ఇట్లా పొయ్యి మీద అంతా పెట్టినా అంటే అంతా నాకు తెలియదు సార్, సార్ వెహికల్ లేదు, వెహికల్ ఎక్కడో లోపల ఉంటుంది. ఇక మా పక్కనే ఒక మనిషిని పట్టుకొని ఇక బైక్ మీదనే పోయినా. ఎగ్జామ్స్ అంతే సుజావుగా జరిగినాయి. అదేవిధంగా స్పాట్ కూడా ఎక్కడ కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రశాంతమైన వాతావరణంలో అందరూ హ్యాపీగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే మనం ఎప్పుడైనా ఏదైనా కొత్త ప్రోగ్రామ్ టేకప్ చేసినప్పుడు ఏంటంటే ఆ ప్రోగ్రాంలో ఎక్స్పీరియన్స్ లేకపోతే కొద్దిగా ఇబ్బందులు పడడం అనేది ఉంటుంది. ఒక్కసారి చేసినాం, రెండుసార్లు చేసినాం, మూడోసారికి పర్ఫెక్షన్ అనేది రావడం జరుగుతుంది. సో ఈసారి ప్రతి ఒక్కరు కూడా పర్ఫెక్షన్ అనేది వచ్చింది. ప్రతి ప్రోగ్రామ్ కోడింగు, వాల్యుయేషను, ప్యాకింగ్ పంపించడం ఇవన్నీ కూడా ఎక్కడ ఎట్లాంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా పంపించడం జరిగింది. సో అందరికీ మరోసారి నేను thanks చెప్తున్నాను. ఇంతకుముందు ఎటుంటుండేనంటే వర్క్ తక్కువ ఉంటుండే, మ్యాన్ పవర్ ఎక్కువ ఉంటుండే. సో అప్పుడు ఏంటంటే మన మీద అంత బర్డెన్ అనేది ఉండకపోతుండే. కానీ ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే పరిస్థితి ఉల్టా అయిపోయింది. వర్క్ పెరుగుతూ పోతుంది, మ్యాన్ పవర్ తగ్గుతూ పోతుంది. దానికి ఒకటే చిన్న ఎగ్జాంపుల్.